ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచులు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు. అంటే చంపేసినారు ఇళ్ళే.
హ్మ్.
అచ్చెన్నాయుడే వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఒకడికి, ఇంటికి వెళ్ళి ఒకడికి, ముగ్గురిని చంపేస్తున్నారు. సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు. ఇది వాళ్ళ చరిత్ర. సర్పంచ్గా ఎవడు పోటీ చేయడానికి వీల్లేదు. ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సర్పంచ్.
సార్ ఇక్కడ హత్య రాజకీయాలు కూడా జరిగాయా?
అమ్మో, సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు?
ఓకే.
తొంభై నాలుగు ఐదులో ఎర్రన్నాయుడు అచ్చెన్నాయుడు కలిపి చంపారు. ఇది ఎన్నో మీటింగ్, ఎన్నో వీడియోస్లో, ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను. మా ఊర్లో అడగండి చెప్తారు. ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే. అర్ధరాత్రి నిమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచులు కూడా పోయినారు కదా.
హ్మ్.
సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు.
హ్మ్.
ఎవడరా నిన్ను చంపేది, పదా పడకలు నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను.
హ్మ్.
ఊర్లోకి వెళ్ళినప్పటికీ నిజంగా కత్తులు, కర్రలు, కొడవళ్ళతో వచ్చారు. మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి. నన్ను అందరూ చుట్టుముట్టేశారు.
హ్మ్.
నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు. అవన్నీ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే మీకు క్లిప్పింగ్స్ ఇస్తాను తీసుకోండి.
మీ మీద అటాక్స్.
అటాక్ చేశారు.
హ్మ్.
అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకు ఎంట పెట్టేశారు. పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు.
హ్మ్.
అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కారు ఎక్కి కూర్చున్నాను. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటరు, నామినేషన్ వేయకుండా ఎక్కడికి వెళ్తాను, ఇంకా టూ అవర్స్ ఉంది, నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను.
కాదు, వాళ్ళ ఊరికెళ్ళి అంత ధైర్యం ఎలా చేశారు?
వెళ్తాను, ఆళ్ళూరు అయితే ఆ ప్రజాస్వామ్యం ఇది, అభ్యర్థిని కాదని హక్కు వాళ్ళకి ఎక్కడుంది.
హ్మ్. <chuckles> కానీ
అప్పుడు నేను అక్కడ కూర్చున్నానని తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు. వెళ్ళాం, వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు, కత్తులు కర్రలతో ఉన్నారు. మేము మాకు తోచిన మేము ఇదే అబద్ధం ఏం కాదు.
హ్మ్.
వెళ్ళాను, అటాక్ చేసి నామినేషన్ వేయించాను, పోటీ జరిగింది.
హ్మ్. హ్మ్.
నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి.
హ్మ్.
చరిత్రలో మొదటిసారి సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో.
హ్మ్. హ్మ్.
In the history of Tekkali constituency నలభై సంవత్సరాల తర్వాత గ్రాండ్ విన్నింగ్, అది రికార్డ్.
హ్మ్.
నూట ముప్పై తొమ్మిదిలో నూట పంతొమ్మిది పంచాయతీలు, నాలుగు ఎంపీపీలు, నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం.
హ్మ్.
ఇది రికార్డ్.
<chuckles> భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా! సో అది మీకు బాగా అది మీకు క హ్మ్.
అంటే నిజాయితీగా ఫైట్ చేయటం. ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానంటే దేనికోసం వెళ్ళాను? పార్టీ కోసం వెళ్ళాను, ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను, నిరంకుశత్వం వద్దని పోరాడాను, ప్రజల పక్షాన్ని పోరాడాను.
హ్మ్.
అది అదేదో నా ఆస్తుల కోసం నేను వెళ్ళా అక్కడికి, నా ఆస్తి గొడవల కోసం వెళ్ళా, తప్పే ఉంది.
హ్మ్.
ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే, చంపేస్తే చంపని, నామినేషన్ ఏముంది నేను వెళ్ళను అన్నాను.
హ్మ్.
వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి.
హ్మ్.
వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు. సార్ మీరు ఇక్కడే ఆగండి, ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని ఆపి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్ళి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థిని అప్పచెప్పారు. మాకు సక్సెస్.
ఓకే.
ఏమికి నూట యాభై తొమ్మిది ఓట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో?
హ్మ్.
ఇప్పుడు ఆ కుర్రాడిని నానా ఇబ్బందులు పెడుతున్నారు.
హ్మ్.
ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, ఆ ఊర్లోకి అడుగు పెట్టలేదు ఆ నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న, కింజరాపు అప్పన్నని.
మరిప్పుడు అతను ఏంటి పరిస్థితి?
జీవితమే పోయింది, జీవితమే పోయింది.
అయ్యో!
బయట ఉన్నాడు.
కాదు, ఒక మనిషి అగైనిస్ట్‌గా పోటీ చేస్తే ఇన్ని జరుగుతున్నాయా వెనకాల?
మీది ఇది ఎవిడెన్స్ కాదా లేదో చూడండి ఒకసారి, ఊరెళ్ళి కెమెరా పట్టుకొని అప్పన్న ఇంటికి వెళ్ళాడో లేదో చూడండి, వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నీటికి నాట్లు వేశారో లేదో చూడండి.
హ్మ్.
వాళ్ళు రౌడీజం పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు. నేను అదే చెప్తున్నా, అచ్చెన్నాయుడు రౌడీజంతో వాళ్ళ మీద నామినేషన్ వేసే కింజరాపు అప్పనని నేటికి పద్నాలుగు పదిహేను నెలలు ఇది ఊర్లో అడుగు పెట్టనివ్వలేదు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊరు నుంచి పరారైపోయారు, బయట బతుకుతున్నారు వాళ్ళు, తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు, ఒరిస్సాలో ఉంటున్నారు.
హ్మ్.
ఇది వాళ్ళ రౌడీజం. దీన్ని నేను అడిగితే నేను రౌడీనా, వాళ్ళు రౌడీలే? ఎవడు రౌడీ? అచ్చెన్నాయుడు రౌడీయా, Duvvada Srinivas రౌడీయా?
హ్మ్.
ఏదో నాకు తోచిన విధంగా అప్పనని నిలబెట్టుకుంటూ వస్తున్నాం. ఎన్నాళ్ళు నిలబెడతాం?
సో, ఇప్పుడు అతను మంచి చెడ్డలు ఓకే.
బయట ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎప్పుడు రోజులు మారుతాయో తెలియదు.
మీరే చూ
వాళ్ళ పొలాలకు నాట్లు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా, ఏడాదిన్నర కాలంలో.
హ్మ్. మీరు డైరెక్ట్‌గా హెల్ప్ చేస్తున్నారా?
మనకు తోచింది మేము చేస్తూ అలాగా కేసులు కూడా పెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇది నిజమా నిజమా అబద్ధమా తీయమనండి, ట్రాక్ వెళ్ళండి ఒకసారి.
హ్మ్.
వాళ్ళ ఊర్లో ఉన్నారో లేదో, కింజరాపు అప్పన్న ఎక్కడున్నాడు నామినేషన్ వ్యక్తి వచ్చి వెనకండి తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఆయన మరి వైఎస్ఆర్‌సీపీ నుంచే కదా ఆయన చేసింది. మరి జగన్ గారు ఇక్కడ
ఏం చేస్తామండి రూలింగ్లో లేక అందరికీ కేసులు, అరెస్టులు, జైళ్ళు అయితే ఏం చేస్తాం?
హ్మ్. అంటే జైలంటే గుర్తొచ్చింది. ఉద్యమం టైంలో మీరు కూడా అరవై మూడు రోజులు జైల్‌లో ఉండాల్సొచ్చింది కదా! సో, అప్పుడు ఆ జైలు జీవితం అనేది మీకేం నేర్పించింది?
నాకు అంతవరకు చాలా రిచ్గా, చాలా దర్జాగా జీవితం పోయేది నాది. అసలు ఆకలి అంటే, కష్టం అంటే తెలీదు, బాధ అంటే తెలీదు. పుట్టింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మా అమ్మ నాన్న నన్ను అలాగే పెంచారు. మా ఫాదర్ రైల్వేస్లో సెక్షన్ ఇంజనీర్.
హ్మ్.
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చనిపోయారు, ఆరుగురు అన్నదమ్ములు, చెల్లెళ్ళు అక్కలు లేరు, వాళ్ళిద్దరు చనిపోయారు, నలుగురు ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ముగ్గురు, మూడో వాడు కూడా, నాలుగో వాడు కూడా చనిపోయాడు, ముగ్గురు ఉన్నాం. దర్జాగా బ్రతికాం. తర్వాత నేను వ్యాపారాల్లో అట్లా బాగా సంపాదించాను. ఎప్పుడు రాయల్గానే వెళ్ళిపోయాను తప్ప కష్టాన్ని ఎప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఇలాంటివి నేను చూడలే. ఇలాంటి పరిస్థితుల్లో జైల్లో పెట్టారు. జైలు జీవితం చాలా ఘోరం అసలు చెప్పాలి. జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర వాటర్ బాటిల్ ఉండేది. ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న ఇమోషన్స్లో తాగేశాను, ఇంకా సగం ఉంది, హాఫ్ లీటర్. వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం, దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు, ముద్దాయిలు అందరం మేమందరం ఆ జైల్లో ఒక చిన్న రూమ్లో నాకు పెట్టారు. నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు. చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు. ఆ నీటిని నా వల్ల కాదు, నేను తాకలేను, భోజనాలు నేను చేయలేను, చాలా ఇబ్బంది పడ్డాను.
హ్మ్. హ్మ్.
పడుతూ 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 లాస్ట్కి ఏం చేశానంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది. ఈ బాటిల్తో మూడు రోజులు అలా నాలుక తడుపుకున్నాను.
ఆ సగం బాటిల్ వాటర్ మూడు రోజులు తాగారా?
దాహానికి. అందుకని తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన, నేను రిమైండర్ ఖైదీ కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు, కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి.
హ్మ్.
ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్మని దాహం తీరినట్టు అనిపించేది. యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? కమలా పండులో ఉండే అంటే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? నాకు అర్థమైంది అప్పుడు. అలా ఫ్రూట్స్తోనే కాలం గడిపింది.
విలువలు నే- తెలిసాయి కొన్ని.
కష్టం అంటే ఏంటో అప్పుడు అర్థమైంది రెండు వేల పదకొండులో కాకరాపల్లి పవర్ ప్లాంట్ ఉద్యమంలో మా మీద ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి ముగ్గురు కాల్పుల్లో చనిపోతే నన్ను నాతో పాటు పదహారు వందల మందిని జైల్లో పెట్టారు.
అది కాదు సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి హ్మ్. కాదు, మీకంటూ కొన్ని స్పెషల్ థింగ్స్ ఉంటాయి జైల్లో. లైక్ అంటే మీకని కొన్ని స్పెషల్ సెల్స్, మీకని కొన్ని ప్రత్యేక భోజనాలు.
లేదు, అది పెద్ద వార్, అది అది చరిత్రలో మిగిలిపోయిన వారు కదా.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంటే రియాక్ట్ అయింది. జైరాం రమేష్ గారు పవర్ ప్లాంట్ రద్దు చేశారు, కాల్పులు జరిగాయి, ఆ కాల్పులు బాష్పవాయులు విడిచిపెట్టారు. అప్పుడు అంతా చాలా స్ట్రిక్ట్ చేసి పడేశారు. మాకు లోపల ఎక్కడ చాలా జైల్లో పెట్టారు, ఒక జైలు కాదు, Srikakulam jail, Narasannapeta jail, Ichchapuram jail scatter చేసి పెట్టారు. అందులో మరి ఇంకా అవన్నీ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు ఆ రోజుల్లో. అందులో అపోజిషన్ నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్.
All parties, all leaders, power plant support, నేను ఒక్కడనే పబ్లిక్ సపోర్టు, నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. ఓహ్!
ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు.
<chuckles> హ్మ్.
పోరాటం మమ్మల్ని అరెస్ట్ అయిపోయిన తర్వాత పరామర్శించారు.
హ్మ్.
అవన్నీ
సో మొత్తానికి పొలిటికల్ లైఫ్‌లో కూడా ఎన్నో ఫెరోషియస్‌గా.
ఫెరోషియస్గా ఉన్నాం, ముక్కుసూటిగా మాట్లాడడం, అటాక్ చేయటం, ఎదుర్కోవటం ఇదే. అలా అని నేను ఎప్పుడు లంచాలు తీసుకోలేదు, అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు. అదే నా ధైర్యం.
సార్, ఆ రాజకీయ నాయకులు కూడా అవినీతి చేయకుండా ఉంటారా?
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
ఇది మేము ఎలా నమ్మాలి?
టెక్కలు వెళ్ళండి, నెల రోజులు కెమెరా పట్టుకోండి, మారుమూల గ్రామాలన్నీ తిరగండి, ఊరుతో మీకు నచ్చిన ఊరు తిరగండి, Duvvada Srinivas గురించి ప్రశ్నించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఉద్యోగం పేరిట కానీ, పనుల పేరిట కానీ, ఇంకేదైనా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని కానీ లంచం తీసుకున్నాడు అని అడగండి.
హ్మ్. అవినీతి
వాళ్ళు తీసుకున్నాడు అని అంటే నేను అక్కడే ఆత్మహత్య చేసుకుంటా.
కాదు సార్, అవినీతి చేయకుండా ఇన్ని ఆస్తులు ఎలా కూడబెట్టారు? కోట్ల ఆస్తులు.
వ్యాపారం వ్యాపారం వ్యాపారాలు ఇప్పటికీ నాకు ఎలా ఉంది, కింద పడేస్తే మళ్ళీ లేవాలా?
హ్మ్. హ్మ్.
సంవత్సరం క్రితం నుంచి Duvvada Srinivas అందరికీ తెలుసు కదా, అన్ని ఆస్తులు రాసేస్తున్నాను కదా మా కుటుంబానికి.
హ్మ్.
మరి ఇప్పుడు ఎలా టెక్స్టైల్స్లో అడుగు పెట్టా, ఈ మరో బ్రాంచెస్ ఎలా ఎక్స్టెండ్ చేస్తున్నా?
హ్మ్. ఇప్పుడు గ్రానైట్ బిజినెస్ అంతా క్లోజా?
ఆపేశారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు.
ఓకే.
సో నాకు ఇక్కడ పడి పడేసినా మళ్ళీ ఈత కొట్టుకుని రావటం నాకు తెలుసు.
హ్మ్.
ఈత రాదు, సముద్రంలో వదిలేసినా ఈత కొట్టుకొని అక్కడికక్కడే నేర్చేసి ఈత కొట్టుకొని మళ్ళీ వచ్చేస్తాను వాడికి. అది నేను నా జీవితం నాకు నేర్పింది, అది నేర్పిన పాఠాలు.
హ్మ్. సో దెబ్బలు తగులుతుంటే ఆటోమేటిక్‌గా పాఠాలనేవి
రాటు తీరిపోద్ది, ఒళ్ళంతా గాయాలే, అవే అనుభవాలు.
హ్మ్. <chuckles> నైస్. సో మళ్ళీ మాధురి గారి దగ్గరికొద్దాము. జీవితంలో ఎన్నో ఎదుర్కొన్న తర్వాత, ఎన్నో దెబ్బలు తగిలిన తర్వాత కొన్ని కారణాల వల్ల మీరిద్దరూ ఒకటవ్వడం జరిగింది. సో ఎలా ఉంది లైఫ్? అంటే హ్యాపీగా ఉంది అని చెప్పి మీరు ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పారు. కానీ ఎక్కడైనా కానీ ప్లస్‌లు, మైనస్‌లు ఉంటూనే ఉంటాయి.
అండ్ మాకు తెలిసినంత వరకు మీకు ఎక్కడొకక్కడ కాస్త ఈగో అనేది కొంచెం ఎక్కువ అని నాకు తెలుసు.
కొంచెం కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ,
ఈగో ఎక్కువే. సో మాధురి గారి దగ్గర ఈగో ఎప్పుడు చూపించలేదు?
చూపిస్తుంటా. నా కోపం వస్తే చాలా కోపంగా ఉంటాను, ఒక్క నిమిషంలో కూల్ చేసి పడేస్తుంది.
ఏం చేస్తారు వచ్చి సారీ చెప్పి బ్రతిమలాడి
చెప్తుంది ముందు సారీ సారీ రాజా, అది రాజా, ఇది రాజా అంటది. నేను కరిగిపోతాను. ఇప్పుడు నాకు సారీ చెప్పంటుంది. నేను కూల్ అయిపోయిన తర్వాత సరదా అంతే. ఏం కావాలండి ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఒక ప్రేమతో.
అంటే రాజకీయాల్లో ఇంత బలంగా ఉండే మీరు ఒక ఆడ మనిషి దగ్గర ఇంత చిన్న పిల్లోళ్ళ ఎలా అయిపోయారు అన్నదే నాకు మిలియన్ డాలర్స్ క్వశ్చన్. Because మిమ్మల్ని చూస్తే మీ ప్రత్యర్థికి భయం ఆటోమేటిక్ గా ఎలా ఉంటదంటే, అమ్మో Duvvada శ్రీను అనేసరికి ఒక నేను అన్నట్లుగా కాస్త కూస్త ఆ రౌడీ షీటర్ లక్షణాలు మీలో ఉన్నాయి. సో అంత భయపెట్టే మీరు ఈవిడ దగ్గర
రౌడీ షీటర్ వేరు, రౌడీ వేరు. నేను
సో అలాంటి మీరు ఇక్కడికి వచ్చేసరికి ఇంత ఇన్నోసెంట్ గా ఇంత చిన్న పిల్లోళ్ళ ఎలా అయిపోతారు?
రౌడీని కాదు. మీరు ఒక ఆడ మనిషి అంటారేంటి? స్త్రీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? స్త్రీ శక్తి అంటే ఏమనుకుంటున్నారు?
నేను కూడా స్త్రీనే కదా.
మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు.
ఓకే, చెప్పండి.
విష్ణుమూర్తి లాంటి వాడే లక్ష్మి కోపం వస్తే భూమి మీదకి నడుచుకుంటూ వచ్చాడు. ఏడు కొండల మీదకి ఎలా వచ్చారు అనుకున్నారు శ్రీ శ్రీ మహావిష్ణువు? వరాహావతారం ఎత్తేటప్పుడు, భూదేవిని బంధించేటప్పుడు భూదేవిని విడిపించడానికి కోసం విష్ణుమూర్తి కదిలెళ్ళాడు. స్త్రీ కోసం విష్ణువు అడుగు వేసిన ప్రతి సందర్భం, ప్రతి యుగంలో కూడా సీతాదేవి కోసం ఆయన జీవితం అంతా, ఆయన ఆహార్యం అంతా, ఆయన శరీరం అంతా సీతాదేవిని నింపుకున్నాడు ఏకపత్ని వ్రతుడిగా. ద్వాపర యుగంలో కృష్ణావతారంలో శ్రీ శ్రీ మహావిష్ణువుని ఇష్టపడినటువంటి పదహారు వేల మంది భామల్ని అలరించాడు. ఏమనుకుంటున్నారు స్త్రీ శక్తి అంటే? స్త్రీ శక్తి ముందు Duvvada శ్రీనివాస్ ఎంత, ఆ దేవునికే ఇది అవ్వలేదు. మా బైబిల్కి వెళ్దాం. బైబిల్లో కూడా ప్రభు ఇద్దరిని సృష్టించాడు, యాడమ్ అండ్ ఈవ్ని. ఈ స్వర్గం అంతా మీరు చూసుకోండి, ఇక్కడే హాయిగా ఉండండి, ఇది మీకోసం సృష్టించాను, ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి ఒక చెట్టు చూపించి, ఆ చెట్టు మీద ఒక ఫ్రూట్ ఉంటుంది, ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళకండి, this is knowledge tree and knowledge fruit, అక్కడికి వెళ్తే మీరు మీ పాపాన్ని ఒడిగట్టుకుని వాళ్ళు అవుతారని ప్రభువు చెప్తాడు. చెప్పినా సరే వాళ్ళు వింటారు, గార్డెన్లో ఉంటారు. అక్కడ ఒక శాటన్ ఉంటాడు, పైథాన్ ఒక కొండచిలువ రూపంలో శాటన్ ఉంటాడు. వాడు చాలా డేంజరస్ విషం, భగవంతుడికి వ్యతిరేకి వాడు, శత్రువు.
హిట్ టీవీ యాప్.